Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలిలో ఉన్నటువంటి 10వ వార్డులో అయితే ఉన్నామండి. సో ఎందుకు ఇక్కడ ఉన్నాం అనుకుంటున్నారా? మనకు ఆల్రెడీ తెలుసు కదండి, కావలి అభివృద్ధి అనేది ఉరుకులు పరుగుల మీద అయితే పరిగెడుతూ ఉంది. సో ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా, ఏ అవసరాలున్నా కూడా తీర్చేయడానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అయితే ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరు గొంతుకుల నుంచి అయితే బయటికి వస్తున్న అసలైన సత్యం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో ఇదే నేపథ్యంలో అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో అయితే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఈ 10వ వార్డులో అయితే సంచరించడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ క్రౌడ్ అంతా కూడా ఇక్కడ 10వ వార్డులో ఉన్నటువంటి క్రౌడ్ అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి సమస్యలు కూడా వరుసగా అడుగుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ కూడా వస్తూ ఉన్నారు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే సార్ అయితే మనకి కొంతసేపట్లోనే అవైలబుల్లోకి వస్తారు. సో సార్ని అడిగి కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎమ్మెల్యే సార్ అయితే మనతోనే ఉన్నారనమాట. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఈ రోజు ఇంటింటికి ఎమ్మెల్యే అనే కార్యక్రమంలో నేపథ్యంలో ఇంటింటికి కూడా మీరు తిరగడం జరుగుతోంది. ఈ వార్డులో సంబంధించి ఏమైనా సమస్యలు మీ ముందుకు వచ్చాయా?
ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున 10వ వార్డులోని ఈ ప్రాంతంలో కూడా తిరగడం కూడా జరిగింది. ముఖ్యంగా ఒక్క నిమిషం, కమిషనర్ గారు, ఇదిగో వాళ్ళ స్టాఫ్ చేత తీపిచ్చమని, తీపిచ్చేసేమని, తీపిచ్చేసి.
ఈ కార్యక్రమంలో భాగంగా 10వ వార్డులో ఈరోజు మేము అన్నీ కూడా ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా తిరగడం కూడా జరిగింది. ముఖ్యంగా ఆ వార్డులో ఉన్నటువంటి మంచినీటి సదుపాయాలు, అదేవిధంగా శానిటేషను, డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు డ్యామేజ్, ఎక్కడైతే రోడ్లు లేవో ఆ రోడ్లు వేయించేటువంటి దాంట్లో భాగంగా ఈ రోజునటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు కావలికి ముఖ్యంగా మనకి చాలా అమౌంట్లు కూడా మంజూరు చేస్తున్నటువంటి తరుణంలో ఇప్పటికే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి యుఐడిఎఫ్ కింద 23 కోట్ల రూపాయలు, అమృత్ 2 కింద 18 కోట్ల రూపాయలు, దాదాపు 42 కోట్ల రూపాయలు ఈరోజు డ్రింకింగ్ వాటర్కి మళ్ళీ మంజూరు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎస్సీ సప్లాన్ కింద 2.5 కోట్ల రూపాయలు ఈరోజు కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో నుడా కింద మన మంత్రివర్యులు నారాయణ గారు ఈ రోజున మన కావలి మీద ఉన్నటువంటి మమకారంతో కావలిని అభివృద్ధి చేయాలన్నటువంటి తలంపుతో ఈ రోజున 12.5 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లకి కేటాయించడం జరిగింది. కావలిలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థను మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేయాలి. కావలిలో ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజీలో లేక ప్రజలు అలమటిస్తున్నారో ఆ ప్రాంతాల్లో అన్నింటినీ కూడా డ్రైనేజీలు ఏర్పాటు చేసి వర్షపు నీళ్లు పోవటం కానీ, ఇళ్లలో నీళ్లు కూడా పోవటం కానీ ఇవన్నీ జరగాలంటే మేము 80 కోట్ల రూపాయలు కావాలని ప్రభుత్వానికి నిధులు వెచ్చించండి అని చెప్పి తెలియజేసే దాంట్లో ఈరోజు 32 కోట్ల రూపాయలు మాకు నిధులు ఇవ్వటం జరిగింది. అతి తొందరలో కావలిలో ఎక్కడ కూడా ప్రతి వార్డుని ఈరోజు మేము సందర్శించబోతున్నాం. ఎక్కడ డ్రైనేజ్ లేదో అక్కడ డ్రైనేజీని ఏర్పాటు చేయాలి, ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవో అక్కడ సిమెంట్ రోడ్లు వేయాలి. ప్రజలు సుఖంగా జీవించుకునేటట్టుకు ఎక్కడ కూడా దోమలు లేని కావలుగా ఉండాలి. స్వచ్ఛాంధ్ర దిశలో కావలి స్వచ్ఛమైన కావలుగా ఎక్కడ కూడా పరిశుభ్రతకి మారుపేరుగా ఉండేటువంటి విధంగా కూడా కావలి ఉండాలనే దానితో కావలి ప్రజల యొక్క సహాయ సహకారాలతో ఈరోజు అందరూ మా కార్యకర్తలు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకుల యొక్క ప్రోత్సాహంతో ఈరోజు కావలిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇప్పటికే కావలి పట్టణం ఒక అభివృద్ధి దిశగా కాస్మో నగరంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం, మా యువ నాయకుడైన లోకేష్ గారి సహాయ సహకారాలతో ఈరోజు దాదాపుగా 125 కోట్ల రూపాయలు ఇప్పుడు మళ్ళా కావలి టౌన్లో వెచ్చించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఎప్పటి నుంచో 25 సంవత్సరాల క్రితం వేసినటువంటి పైపు లైన్లు ఎప్పటికప్పుడు పగిలిపోతుంటే దాన్ని అన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి కొత్త పైపు లైన్లను ఏర్పాటు చేస్తే రాబోయే ఇంకొక 30 సంవత్సరాల వరకు ప్రజలకు ఏ సౌకర్యం అసౌకర్యం జరగకుండా విధంగా ఈరోజు డ్రింకింగ్ పైపు లైన్లు కూడా మార్చబోతున్నాం. అన్ని విధాలుగా ఒకటి డ్రింకింగ్ పరంగా కావచ్చు, రెండు శానిటేషన్ కానీ, లేదంటే రోడ్లు కానీ అన్నింటినీ కూడా అనుసంధానం చేసి కావలి ఒక శుభ్రమైనటువంటి నగరంగా ఉండబోయే విధంగా ఈరోజు తీర్చిదిద్దడానికి అన్నింటినీ కూడా మేము డిపిఆర్లు తయారు చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా మనకి పర్మిషన్లు కూడా వచ్చున్నాయి. అతి తొందరలో అన్నీ కూడా పూర్తవుతాయి. దాంట్లో భాగంగానే ఈ రోజున 10వ వార్డులో మేము సందర్శించడం జరిగింది. ప్రజల యొక్క వ్యక్తిగత అవసరాలు, అదేవిధంగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలకి అన్నింటినీ కూడా ఈరోజు వాళ్ళందరి దగ్గర తెలుసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు నేనే ప్రత్యక్షంగా తెలుసుకోవడం కూడా జరిగింది. ఇది నిజంగా నాకు వ్యక్తిగతంగా చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం. ప్రజలు నన్ను ఆశీర్వదించే నిజంగా వాళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్నారు. మా ఇంటి ముంగిటికి వచ్చి మా సమస్యని మీరు తెలుసుకుంటున్నందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పి వాళ్ళు తెలియజేస్తుంటే నిజంగా ఒక నూతన ఉత్సాహాన్ని, నూతన ఒరవడికి నాంది పలికిన ప్రజానీకానికి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ రోజున ఈ వార్డు ఇంక నుంచి డే బై డే ఒక్కొక్క వార్డును తీసుకొని ఈరోజు ఈ నిధులన్నింటినీ కూడా వెచ్చించడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నా.
సార్, సమస్య మీది పరిష్కారం నాది అన్న, ఇంటింటికి ఎమ్మెల్యే అన్న, ఇలా ఈ పేర్లు వేరైనా కానీ మొత్తం అందరికీ చేసే సేవ ఒకటే అన్న చందాన కూడా మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలందరి సమస్యలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రజల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
ఎమ్మెల్యేగా నా బాధ్యత కావాలని అభివృద్ధి చేయటం అనేది నా కర్తవ్యం. ప్రజలందరికీ జవాబుదారీతనంగా ఉండాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో ఇవ్వనటువంటి మెజార్టీని నాకు అందించారు అంటే ప్రజలు నన్ను విశ్వసించారు, హక్కును చేర్చుకున్నారు, వాళ్ళ సొంత బిడ్డగా నన్ను ఆశీర్వదించారు. దాని ఫలం ఈ 5 సంవత్సరాల పాటు నిరంతరం ప్రజలకు దగ్గరగా ఉండాలి, ప్రజలకు చేరువ అవ్వాలి, ప్రజలతోనే మమకారాన్ని పెంచుకోవాలి, ప్రజలకే సేవ చేయాలనేటువంటి దాంట్లో ప్రజలకి నాకు మధ్య కార్యకర్తలు ఉంటారు. కార్యకర్తల ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆలోచనల మేరకు ప్రజలకు సేవ చేయాలనేది ఒక దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకున్నాం. ప్రజలు చాలామంది 100కి 90% ప్రజలు వాళ్ళ యొక్క సమస్యల్ని మన దగ్గరకు వచ్చి చెప్పుకోవడానికి వాళ్ళ టైం చాలకో వాళ్ళ అవసరాల వల్ల వాళ్ళు చెప్పుకోలేకపోతారు. అదే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళగలిగితే, వాళ్ళ ముంగిట మనం వాళ్ళ సమస్యలను అడగగలిగితే వాళ్ళు నోరు విప్పి చెప్పగలరు. దాన్ని మన అందరం కూడా ప్రభుత్వ మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో వాళ్ళ టీం కానీ, మా కార్యకర్తలు టీం కానీ, నా పిఏలు కానీ అందరూ కూడా నోట్ చేసుకుంటాం. కాబట్టి వాటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించగలిగితే వాళ్ళకి ఇంకా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే అంటే ఎక్కడో దూరంగా ఏదో స్థాయిలో ఉంటాడని కాదు, ఎమ్మెల్యే మన ఇంటి వాడు, ఎప్పుడు మన ఇంటి ముందే తిరుగుతుంటాడనే దానికి నాంది పలకాలనే ఉద్దేశంతోనే, జవాబుదారీతనంగా ఉండాలనే ఆలోచనతోనే నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
Thank you sir. ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా మనతో ప్రజలతో మమేకం అవుతూ ప్రజల సమస్యలన్నీ కూడా తెలుసుకుంటూ కూడా ఈ రోజు 10వ వార్డులో పర్యటించడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే విధంగా ఈ రోజు నుంచి ప్రతి వార్డులో కూడా ఇదే విధంగా పర్యటించడం అయితే జరుగుతూ ఉంది. సో ఇంతకుముందే మనం చూసాం ఇంటింటికి ఎమ్మెల్యే, అదేవిధంగా ఈ సమస్య మీద పరిష్కారం నాది అంటూ కూడా ఎన్నో కార్యక్రమాలు పేర్లు వేరైనా సరే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ కూడా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అయితే ఈ రోజు ఈ పనులన్నీ కూడా చేయడం జరుగుతుందన్నమాట. సో ప్రజెంట్ అయితే చూస్తున్నారు కదండి, ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చి మా కష్టం ఇది అని చెప్పగానే అయితే ఎంతో త్వరగా అయితే కంప్లీట్ అయిపోతున్నాయి ఆ సమస్యలన్నీ కూడా. సో ఎవరైనా కానీ మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా ప్రతి వార్డుకు కూడా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సార్ అయితే వస్తూ ఉన్నారు. మీ సమస్యలన్నీ కూడా సార్తోటి ఒకసారి చర్చించి మీ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ సూర్యతోటి కామాక్షి, 10వ వార్డు నుంచి కావలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.